హాయ్ అండి, welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో కొబ్బరి మామిడికాయ పచ్చడి రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంక వేరే ఏ కూర, పెరుగు కూడా వేసుకోకుండా మొత్తం అన్నం అంతా ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడితోనే తినేస్తారండి. పుల్ల పుల్లగా చాలా కారంగా తినడానికి చాలా బాగుంటుంది. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని చాలా ఈజీగా 4-5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. కొబ్బరి మామిడికాయ పచ్చడి కోసం బాగా పుల్లగా ఉన్న ఒక మామిడికాయ తీసుకుని పైన తొక్కంతా పీల్ చేసి మామిడికాయని గ్రేటర్ సాయంతో ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ తీసుకుని ఇలా పల్చగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని 10-12 పచ్చిమిరపకాయలు, కారం కొంచెం ఎక్కువ తక్కువ కావాలి అనుకుంటే 1-2 పచ్చిమిరపకాయలు అటు ఇటులో వేసుకోండి. పల్చగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కొబ్బరి ముక్కలు 90% గ్రైండ్ చేసుకున్నాక మాత్రమే తరిగిన మామిడికాయ వేయాలి. కొబ్బరి ముక్కలతో పాటు ముందుగా మామిడికాయ ముక్కలు వేసిన తరిగిన మామిడికాయ వేసిన చాలా మెత్తగా పేస్ట్లా అయిపోయి చూడ్డానికి ఇడ్లీకి చేసుకున్న చట్నీలా వస్తుందండి. టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా కొబ్బరి పచ్చిమిరపకాయలు 90% గ్రైండ్ అయ్యాక మామిడికాయ తరుగు వేసుకుని 100 ml water వేసి పల్స్ మోడ్లో 2-3 సార్లు గ్రైండ్ చేసుకుంటే చూడ్డానికి టెక్స్చరు బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ వేసుకున్న పచ్చడిని స్టవ్ మీద కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు, 8-10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి మంచి వాసన వచ్చే వరకు వేగనివ్వాలి. ఇందులో శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇలా తాలింపు వేగాక మిక్సీ వేసుకున్న పచ్చడిని తాలింపులో వేసి 1-2 నిమిషాలు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా తయారీ విధానాన్ని బట్టి టేస్ట్ ఇంకా టెక్స్చర్ డిపెండ్ అయ్యి ఉంటుందండి. నేను ఎప్పుడూ కొబ్బరి మామిడికాయ పచ్చడి ఇలానే తయారు చేస్తాను. చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేను తయారు చేసిన ఈ కొబ్బరి మామిడికాయ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీకు బాగా కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇటువంటి easy, healthy, tasty and variety recipes మీరు అసలు మిస్ చేయకూడదు అనుకుంటే please subscribe my tripod stories channel.